శుభోదయం. ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి 131వ కీర్తన 2వ వచనం. నేను నా ప్రాణమును నిమ్మలపరుచుకొని ఉన్నాను, సముదాయించుకొని ఉన్నాను. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు, చనుపాలు విడిచిన పిల్లలు ఉన్నట్లు నా ప్రాణము నా యొద్ద నున్నది. ప్రార్థన. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానిస్తున్న మీ సన్నిధి మాతో ఉంచి నడిపించమని, ఆన్లైన్లో వీక్షిస్తున్న వారందరూ దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. భక్తులైనటువంటి దావీదు ఈ యాత్ర కీర్తనలో తాను తెలియజేస్తూ తన ప్రాణముతో తాను మాట్లాడుకుంటూ ఉన్నాడు. నిజమే, కొన్నిసార్లు జీవన ప్రయాణంలో బాధలు, ఇరుకులు, ఇబ్బందులు కలిగినప్పుడు కృషించి బాధపడి వేదన చెందుతూ ఉంటాం. తాను కూడా తన ప్రాణంతో మాట్లాడుకుంటున్నాను, నిమ్మలించుకొని ఉన్నాను అనగా దేవుని బట్టి ధైర్యం తెచ్చుకొని విశ్వాసముతో నివసించాడు. చనుపాలు విడిచిన పిల్ల తన తల్లి యొద్ద ఉన్నట్లు తల్లి తన పిల్లల్ని ఆదరించి సేద తీర్చే తల్లిగా ఉంది. కాబట్టి ఈ లోకంలో శ్రమలు, కష్టాలు, బాధలు కలిగినప్పుడు దేవుని నామాన్ని కలిగి ఆయన చెంత ఆదరించబడి ఆయనే సేదతీర్చే దేవుడు అని గ్రహించి క్రీస్తుకు మహిమ తెచ్చే కుమారులుగా నీవు నేను నివసించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ సహాయం చేసి నడిపించి దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. పరిశుద్ధమైన తండ్రి, స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యము ధ్యానించడానికి కృపాభాగ్యం ఇచ్చినందుకు వందనాలు. వింటున్న వారందరినీ కూడా దీవించమని, ఆశీర్వదించమని, వారి కొరతలు తీర్చమని, ఆదరణ, నెమ్మది, సమాధానం, సంతోషం ఇచ్చి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.